ఇప్పుడు మన జర్నలిస్ట్ శివ గారి బర్త్డే కాబట్టి ఆయన స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Wishing you very happy birthday Shiva గారు. So requesting you to join us on the dais. Industry hit Shiva గారి బర్త్డే. సో మీడియా అందరినీ కూడా ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం and to join us for the cake cutting. Nagendra Kumar గారు అండ్ వాసు గారు also to join us on the dais please. Happy birthday Shiva గారు. వంశీ గారు, మన పిఆర్ఓ వంశీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Happy birthday.
Happy birthday to you. Happy birthday dear Shiva గారు. Happy birthday to you.
Happy birthday.
Happy birthday. Party May third థియేటర్స్లో ఉంది పుష్ప, రండి. We would like to thank U V Media ఇవాళ ఈ ఈవెంట్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు. And thank you so much once again U V Media. And ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా ఫ్రెండ్స్ అందరికీ, గెస్ట్ అందరికీ పేరు పేరున thank you, thank you so much. So aaokkatiadakku May third మన ముందుకు రాబోతుంది ఇన్ థియేటర్స్. సో థియేటర్స్కి వచ్చేయండి, అక్కడ నుంచి ఇంకా బోల్డ్ అంత హంగామా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. Thank you once.